Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
నేను అడ్వకేట్ సీతా మహాలక్ష్మి, సంజనాకి లీగల్ అడ్వైజర్ని. ఎంతవరకు వచ్చింది మీ ప్రయత్నం? సంజనా చేత నేరం ఒప్పించేశారా? ఇండియా మొత్తం ఫేమస్ అయిన ఈ నటిని రెండోసారి మీరు చేస్ చేసి బలవంతంగా తీసుకొచ్చి కస్టడీలో పెట్టారు. ఇంతగా రెచ్చిపోవడానికి మీ దగ్గర ఏ ఎవిడెన్స్ ఉంది? ఈ కేసుకు సంబంధించిన డివైఎస్పీ కూడా తెలియదు. మీరు ఏ లాభం ఆశించి ఇలాంటి పని చేస్తున్నారు? అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
రెచ్చిపోకండి మేడం, మీ బాధ ఏంటో చెప్పండి.
చెప్తా. చెప్పే ముందు మీ మొహం మీద నాలుగు మాటలు కడిగి పారేయాలనిపించింది. సంజనా మేడం ముందస్తు బెయిల్ ఇది రావడం ఆలస్యమైంది. లేకపోతే ఈ అమ్మాయి మీ ముందు ఇలా తలదించుకొని ఉండాల్సిన అవసరం లేదు. ఇవి తీసుకొని ఆమెని వదిలేయండి మిస్టర్.
ఈ ముందస్తు బెయిల్ని మీ చేతిలోనే ఉంచుకోండి మేడం. ఇది తీసుకోవాలా వద్దా అని నిర్ణయించే ముందు ఒక విషయం చెప్పడం నాకు అలవాటు. ఎదుటివారు నాలుగు మాటలు మాట్లాడితే నేను ఎనిమిది మాటలు మాట్లాడతాను. నా ముందు నిలిచినది ఒక స్త్రీ కనుక ఒక చిన్న రిడక్షన్, నేను ఆరు మాటలే మాట్లాడతాను. సినిమా నటి సంజనకు, అడ్వకేట్ సీతాలక్ష్మికి ఆఫ్టర్ ఆల్ ఒక పూట భోజనం కోసం రాత్రి పూట తన శరీరాన్ని అమ్ముకునే వ్యభిచారికి ఒకటే చట్టం, ఒకటే నియమం. అది క్రిమినల్ అని తెలిస్తే ఈ సత్యా చేసేది ఒకే న్యాయం. అవసరం అనుకుంటే నువ్వు తెచ్చిన ముందస్తు బెయిలును బయటపడేసి ఈ అమ్మాయిని నేను కోర్టులో హాజరుపరుస్తాను. కారణం హత్య చేసింది తనే అని ఒప్పుకుంది కనుక. అప్పుడు నేనేం చెయ్యాలి? నువ్వు వాదించకుండా ఈ బెయిల్ని తిరిగి తీసుకెళ్ళిపో. నేను ఈ అమ్మాయిని అరెస్ట్ చేయలేదు. ఏమోయ్ బలరామా, అమ్మగారికి అర్థమైపోయింది.
సారు సారు సోడా
తొందరగా సోడా ఓపెన్ చేసి అమ్మగారికి ఎవరా గొంతిండిపోయింది.
తాగండమ్మా.
తాగండి అమ్మా.
అందువల్ల సంజనాని కస్టడీలోకి తీసుకోకపోతే కేసు ముందుకు నడవటం చాలా కష్టం అవుతుంది సార్.
అందువలన డివైఎస్పీ అయిన నాకు సంజనాని అరెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి.
జనం వైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా చచ్చిపోతే రాజకీయ నాయకులు చేసే ఫోన్లకి నా చెవులు చిల్లులు పడిపోతాయి. ఇందులో ఏ అనుమానమూ లేదు. నువ్వు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా ప్రయోజనం లేదు.
సార్, పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం తలకు బలమైన గాయం తగలం వల్లే మరణించాడు. ఎవరో ఒక అతను సంజనకు ఈ విషయంలో సహాయం చేస్తుంటాడని నా అనుమానం. అతన్ని కాపాడటం కోసం ఆ నేరాన్ని ఆమె తన మీద వేసుకుంది. అలా అయినా కూడా సంజన విమల్ రాయ్కి ఇచ్చిన పది లక్షల రూపాయలు ఏమయ్యో అర్థం కావడం లేదు సార్.
దానివల్ల
జరిగిన కుట్రలో ఇంకొకరి హస్తం కూడా ఉండవచ్చన్నది నా అనుమానం.
హలో సార్, ఆ విషయం గురించే మేము డిస్కస్ చేస్తూ ఉన్నాం. లేదు సార్, నటి కదా అని మేము ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. No more explanations. దోషుల్ని అరెస్ట్ చేసి వెంటనే శిక్షించాలి.
సార్, మీరేమంటున్నారు? ఈ పరిస్థితుల్లో ఈ కేసు కోర్టుకు వెళ్ళిందంటే కొట్టేస్తారు. అంతేకాకుండా ఈ కేసు ఆంధ్ర పోలీస్ చేతుల నుండి సిబిఐ చేతుల్లోకి వెళ్తుంది సార్.
మనకి చేతకానప్పుడు వాళ్ళ చేతుల్లోకే వెళ్తుంది. ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేయలేకపోతే కేసు సిబిఐ చేతులకు వెళ్ళిపోతుందని వాళ్ళు ముందే చెప్పారు.
సార్, ఒక అవకాశం ఇవ్వండి. ఏడే ఏడు రోజుల్లో ఈ కేసును నేను సాల్వ్ చేస్తాను.
వారం రోజులు మనకు టైం లేదు. ఇరవై నాలుగు గంటల్లో నువ్వేం చేయగలవో అది చెయ్యి.
ఇరవై నాలుగు గంటల్లో నేను చేయగలిగింది లీవు తీసుకుని మా ఊరికి పోవడమే.
అయితే అదే మంచిది.
చాలా బాగుంది సార్. హాయిగా ఊర్లో పొలం పనులు చేసుకుంటూ నన్ను నచ్చ చెప్పి ఇక్కడ తీసుకురావడం, నేను ఇంతవరకు ఈ కేసుని విజయవంతంగా లాక్కొచ్చాక ఇప్పుడు నన్ను మీరు తిరిగి వెళ్ళిపోమనటం అంటే మీకు సత్యనాథ్ అవసరం లేదు.
S P Parashuram speaking. Sir అలాగే సార్, ఓకే. కేసు సిబిఐకి వెళ్ళిపోయింది.
May come in?
Yes
I'm Satyanath. Bimal Rai హత్యకు సంబంధించిన కేసు నేనే చూస్తున్నాను.
ఎస్పీ సార్ చెప్పారు మీ గురించి. రండి.
మిమ్మల్ని ఒకసారి కలవమని డిఎస్పీ గారు చెప్పారు.
మిమ్మల్ని అడగాల్సిందేం లేదు. మీ దగ్గర ఏవో మహత్తర ఐడియాలున్నాయని, ఏడు రోజుల్లోనే మీరు కనిపెట్టేస్తారని అంతా ఎస్పీ గారు చెప్పారు. అది తెలుసుకోవడానికే రమ్మన్నాను.
గొప్ప విషయాలంటూ ఏమీ లేవు మేడం, కొన్ని అనుమానాలు. అవి గనక క్లియర్ చేస్తే నిజమైన హంతకులు పట్టుకోగలమన్నది నా విశ్వాసం.
ఓ, సందేహాలు నమ్మకాలా? ఆత్మవిశ్వాసం లేని ఆంధ్ర పోలీసులకి కాస్త చాదస్తం కూడా ఎక్కువటగా. ఆ చాదస్తంతోనే ఏడు రోజుల్లోనే ఏదో మాయాజాలం చేసి ముద్దాయిని కనిపెడతానని గొప్పలు చెప్పారు.
Have your seat. సాధారణంగా ఆంధ్ర పోలీస్ నుంచి మాకెలాంటి సాయం అందదు. కానీ సాక్ష్యాల్ని మాయం చేసి ముద్దాయిని రక్షించడమే మీ మొదటి డ్యూటీ. ఏంటి, అలాంటి సహాయం చేయడానికే వచ్చారా తమరు?
అందుకు ఆంధ్ర పోలీసులందరినీ నిందించకండి మేడం. నేను ఈ ఖాకీ వేసింది సాక్ష్యాలను తారుమారు చేయడానికో ముద్దాయిలను రక్షించడానికో కాదు, ప్రజల మాన ప్రాణాలు సంరక్షించడానికి. ఈ రాష్ట్రంలో చెమటోడ్చి కష్టపడి సంపాదించి పన్నులు కడుతున్న ప్రజల సొమ్మే జీతంగా తీసుకుంటున్నామన్న కనీస జ్ఞానం మాకుంది madam.
Cool down mister Satyanath, నేనేదో మాట వరుస కన్నానంతే. మేము సిబిఐ వాళ్ళం. ఆంధ్ర పోలీస్ మీద ఒక విధమైన అపనమ్మకం ఉంది.
ఆంధ్ర పోలీసు గురించి తక్కువగా మాట్లాడుతున్న మీ సిబిఐలో అసలు చెడ్డవాళ్లే లేరా? కర్నూలు రాజకీయ నాయకుడిని కాల్చి చంపి ఇప్పటికి పదిహేనేళ్లయ్యాయి. ప్రతి సంవత్సరం కొత్తగా వస్తున్న అధికారులు ఇంతవరకు ఏం పీకారు? అసలు ముద్దాయిని పట్టుకోగల సమర్థత ఉన్న ఆఫీసర్ని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించినందుకు కోర్టు సిబిఐ మీద మొట్టికాయలు వేయలేదా?
అయ్యో,
కోప్పడకండి మేడం, ఇది పాతకాలం కాదు. జేబులు కొట్టేవాడు జేబుల్లో చేతులు పెట్టే పోలీసుల్ని, కేంద్ర మంత్రులకు పాదసేవ చేసే కేంద్ర అన్వేషణ ఏజెన్సీ ఆఫీసర్లని జనాల ముందుకు బలవంతంగా తోసి లైవ్ షో చూపించే టీవీ కాలపు యుగం ఇది మేడం. పత్రికలు చదువుతున్న చిన్న పిల్లలు కూడా ఈ విషయం తెలుసు. సిబిఐ, ఆంధ్ర పోలీస్ ఒకే నాణానికి రెండు వైపులని, రెండింట్లోనూ మంచి చెడు ఉంటాయి. ఇదిగో ఈ చేపలు పట్టేవాడి చెమటోడ్చిన ఫలితం, కావాలంటే ఉపయోగించుకో. మీ ముందు నేను ఇలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఆంధ్ర పోలీసు గురించి మీ నోటి నుంచి తప్పుడు మాట రావడం వల్లే. ఈ ఖాకీ బట్టలకు గౌరవం ఇవ్వడం కోసం నేను వీటిని ఈ క్షణం నుంచి వదిలేస్తాను. లాంగ్ లీవ్ తీసుకుంటాను. నా డిపార్ట్మెంట్ అనుమతి లేకుండానే ఈ కేసును నేను ఛేదిస్తాను. అసలైన హంతకుని ఎందుకు కనిపెట్టలేనో నేను చూస్తాను.
అది చూద్దాం.
అందరూ చూద్దామనే వాళ్ళే మేడం, కానీ ఎవ్వరు చూపించలేదు. మనం ఎదురు చూద్దాం.
బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఈ ట్రాక్టర్ నడుపుతున్నా ఈ ఆంధ్ర పోలీసోడా. బండెనక బండి కట్టి చెమటోచి నడుపుతున్నా ఈ ట్రాక్టర్ నడుపుతున్నావు తెలుగు పోలీసోడా. ఈ ట్రాక్టర్ నడుపుతున్నావు తెలుగు పోలీసోడా, ఈ ఆంధ్ర పోలీసోడా.
అమ్మో, షూ ఇప్పితే పొట్టయిపోతాను సార్.
ఏ షూ అయిపోయి దగ్గర రే ఊపిలో పట్ట ఉంటే కనపడకుండా పోతారా?
ఇది నిజమే కదా, నా బుర్రకు తట్టలేదు సార్. మీరు లీవులు తీసుకునేది పాటలు పాడుకుంటే పొలం ఓడ్చడానికా?
పెద్ద పెద్దోళ్ళు, బాగా డబ్బున్నోళ్ళు వాళ్ళు మైండ్ ఫ్రెష్ చేసుకోవడం కోసం స్విట్జర్లాండ్ కి పప్పు కోకో కాదు పూనా కాదు పోలాండ్కి వెళ్తారు.
ఆ పూనా
కానీ సత్యరాజు మైండ్ ఫ్రెష్ చేసుకోవడం కోసం ఇలాంటి పచ్చడి పొలాల్లో పని చేసుకుంటూ తన మైండ్ ఫ్రెష్ చేసుకుంటాడు. ఏమంటా?
లాంగ్ లీవ్ తీసుకునేది కేసు ఇన్వెస్ట్ చేయడానికని తెలిసి నేను తీసుకున్నాను సార్.
లీవ్ పెట్టింది కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి, కానీ అంతకంటే ముందు కొన్ని డౌట్లు క్లియర్ అవ్వాలి.
అదేంటి సార్?
హత్య జరిగిన రోజు రాత్రి పోలీస్ స్టేషన్కి వచ్చిన ఆ phone call, Vimal dead body ఉన్న ఆ చోటు నుంచి వెంటనే న్యూస్ బయటకు పొక్కడం సాధారణ విషయాలేమీ కావు. ఆ తర్వాత ఆశ్చర్యకరంగా హత్య జరిగిన కొన్ని నిమిషాల లోపలే ఒక వ్యక్తి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు ఫోన్ చేశాడు. అంటే ఆ వ్యక్తే సంజనకి ఈ హత్య విషయంలో సహాయం చేసి ఉండాలి.
అది సరే సార్, హత్యకు అతను సహాయం చేస్తుంటే అతను ఎందుకు ఫోన్ చేస్తాడు? ఇరుక్కుంటాడు కదా.
సంజన ఎప్పటికీ తన పేరు బయటకు చెప్పదనే నమ్మకం ఆ వ్యక్తికి ఉండుండొచ్చుగా. కానీ అతనే సంజనని ఇరికించాలనుకుంటాడేమో.
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటి?
అదే మీరు ఇప్పుడు చెప్పింది.
ఇది సినిమా ఫీల్డ్ కదా, అందులోనూ హల్వా ముక్కలాంటి అమ్మాయి. అవి కాకుండా ఏదో చిన్న చిన్న ఎఫెక్ట్స్ ఉన్నాయని కూడా విన్నాను. అదే ఆ దర్శకుడు గౌరవ్తో. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. తీయగా ఉంది కనుక దాన్ని అతను ఉయ్యలేడు, చేతి మింగలేడు. మరేం చేస్తాడు?
ఏం చేస్తాడు?
ఆమెను ఇరికించే అవకాశాన్ని వదులుకుంటాడా? క్యా బోల్తే బలరామ్, ఇప్పుడు కిట్టేకి చేతి నిండా పనే.
మళ్ళానండి, మిమ్మల్ని చూస్తే ముద్దు తెస్తాను.